ఫ్రెండ్స్, ఇక ఇవాళ అయితే మాత్రం kakarakaya డీప్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో తెలుసా? ఇకైతే పెద్ద పెద్ద ముక్కలుగా కోసి మనం చారులో నంచుకోవాలన్నా, సాంబార్లో నంచుకోవాలన్నా, లేదు ఉత్త అన్నం పొడన్నంలో కలుపుకున్నా చాలా బాగుంటుంది, చేదంటూ ఉండదు. ఇక ఎట్లా అంటే మాత్రం కాకరకాయని రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక గింజలు అయితే తీయవసరం లేదు, కొద్దిగా పండినా కానీ టేస్ట్ ఏం కాదు, బాగుంటుంది. ఇక కొద్దిగా ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళలోని కొద్దిగా ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే చేదు ఉన్నా కానీ పోయిద్ది ఉడకబెట్టేసరికి, అందుకని. ఇక నెక్స్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కారం 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇక మసాలా అయితే మనం తయారు చేసుకోవాలి. చెక్క, లవంగ, యాలక్కాయ, ధనియాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని బాగా వేగినాక మిక్సీ పట్టుకోవాలి. ఇక అయితే కాకరకాయలు చూసారా బాగా ఉడుకుతున్నాయి. ఇక వీటిని చూసారా బాగా బాగా వేపుకోవాలి. వీటిని బాగా వేపుకున్నాక మిక్సీ పట్టుకోవాలి మనం. ఇక మసాలా అయితే రెడీ అయింది. ఆల్రెడీ అన్ని కూరల్లో ఇంట్లో తయారు చేసిన మసాలా వేస్తా అన్నాగా, ఇదే ఇంట్లో తయారు చేసిన మసాలా అయితే. ఈ కాకరకాయలు అయితే మాత్రం ఒక ఉడుకు పట్టినాయి. ఇక ఒక ఉడుకు పట్టినాక బెజ్జాల గిన్నెలో వేసుకుంటే నీళ్ళు మొత్తం కూడా ఇంకిపోతాయి. మసాలా అయితే రెడీ చేసుకున్నాం. ఇక మసాలా అంతా దీంట్లో వేయడానికి కాదు ఫ్రెండ్స్, 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇక మళ్ళీ వీటిని మొత్తాన్ని కూడా చిన్న మిక్సీ జార్లో వేసి 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చాబచ్చా వచ్చింది సరే ఎల్లుల్లిపాయ వేసేసరికి ఎల్లుల్లిపాయ టేస్టే వేరబ్బా ఏమన్నా కానీ. ఇక మళ్ళీ కొద్దిగా కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇక ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇక ఆల్రెడీ మనం చూసారా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాక వాటిలో నీరు మొత్తం కూడా తీసేసేయాలి. ఇక నీరు మొత్తం కూడా కొద్దిగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి మనం. ఇక బెజ్జాల గిన్నెలో వేసినా కానీ kakarakaya అయితే నీరు పట్టుంటుందిగా, మనం ఉడకడం వల్ల పసరవాసన కానీ చేదు కానీ ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది. ఇక కాకరకాయని రౌండ్గా కోసుకొని ఒక ఘాటు పెట్టుకుంటాంగా మనం. ఇక ఘాట్లోని కారాన్ని అయితే మాత్రం పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ కారపొడి, కారం, మసాలా ఇవన్నీ వేసుకున్నాంగా. ఇక ఇవన్నీ కూడా కొద్ది కొద్ది పెట్టుకొని మొత్తం కూడా అన్నిటిలో కొద్ది కొద్ది పెట్టుకోవాలి. ఇక విడిపోయినా పర్వాలేదు, అవి కూడా వేసేసుకోవచ్చు, కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక మేమైతే మాత్రం ఇవాళ ఇక్కడ 3 కాకరకాయలు ఉన్నాయి, వేస్ట్గా పాడైపోతున్నాయి అని చెప్పి ఇట్లయితే మాత్రం బాగా ఇష్టంగా అయితే తింటాం. ఇక తాలింపు అయితే మాత్రం బాగా వేగిపోయింది. ఇక బాగా వేగినాక ఈ ముక్కలన్నిటికి మనం కారం పట్టించాము. ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే మసాలా ఉందిగా ఆల్రెడీ. వీటిలో మనం మసాలా పెట్టినా కానీ కొద్దిగా మసాలా అయితే మాత్రం మిగిలిపోయిద్ది. ఆ మిగిలిపోయిన మసాలాను పక్కన పెట్టుకోవాలి. ఇక వీటిని బాగా నిదానంగా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే బాగా మగ్గిద్ది. వీటిని మొత్తాన్ని కూడా బాగా డీప్ ఫ్రై చేస్తేనే చేదు అంటూ ఉండదు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మనం ఉత్త అన్నంతో తిని చుత్తి నోరుతో తినా కానీ చాలా టేస్ట్ ఉంటుంది, అసలుకి చేదంటూ ఉండదు. kakarakaya ఎలాగో చాలా మంచిది, కానీ తినాలంటే తినలేం. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు ఈ వేపుడైతే మాత్రం. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా దగ్గరకు వేగినాక ఇక ఆల్రెడీ మనకి కొద్దిగా మసాలా అయితే మిగిలింది. ఆ మసాలా మొత్తం కూడా ఈ ముక్కల్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇక బాగా డీప్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.